అల్లు అర్జున్ ఇరవై రెండవ మూవీ, అట్లీ ఆరో మూవీ, వీళ్ళిద్దరి కాంబినేషన్లో సన్ పిక్చర్స్ కళానిధి మారన్ ప్రొడక్ట్ ప్రొడ్యూసర్గా ఒక సినిమా తీస్తే ఎలా ఉంటుంది? హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది. అదే జరగబోతుంది. దాని గురించి మాట్లాడుకుందాం. దాని గురించి మాట్లాడుకునే ముందు this is Durga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వేదాంత ఛానల్తో పాటు వేదాంత గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ఉన్నాయి, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇంకా మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఎప్పటి నుంచో బన్నీ ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు, నెక్స్ట్ మూవీ ఎప్పుడు, Pushpa hit, Pushpa two super hit, ఈ సూపర్ హిట్లు హిట్లు సూపర్ హిట్లు సూపర్ డూపర్ హిట్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత బన్నీ ఒక రేంజ్కి వెళ్ళిపోయి తెలుగు రాష్ట్రాల స్థాయి నుంచి పాన్ ఇండియా స్థాయికి వెళ్ళిపోయి పాన్ ఇండియా స్థాయి నుంచి ఇంకా అసలు నెక్స్ట్ రేంజ్ ఏంటి, పుష్ప తర్వాత నెక్స్ట్ రేంజ్ ఏంటి అని ఆలోచిస్తున్నప్పుడు ఎవరికైనా ఊహల్లోకి వచ్చేదేంటి? పాన్ వరల్డ్ హాలీవుడ్ రేంజ్, అదే కదా, అదే జరగబోతుంది అనేది ఇప్పుడు లేటెస్ట్గా బన్నీకి సంబంధించిన లేటెస్ట్ మూవీకి సంబంధించి ఆ గ్లిమ్స్ వచ్చినాయి. ఆ గ్లిమ్స్ చూస్తే అందులో బన్ ఎవరు అట్లీ సన్ పిక్చర్స్ ఆఫీస్ దగ్గర దిగి పుష్పగుచ్చం తీసుకుని లోపలికి వెళ్తున్నాడు. వెనకాల మళ్ళీ ఇంకొక కారులో బన్నీ దిగాడు. బన్నీ సన్ పిక్చర్స్ లోపలికి వెళ్ళారు. కళానిధి మారన్ వీళ్ళిద్దరిని రిసీవ్ చేసుకున్నారు. ముగ్గురు కలిసి ఆఫీస్లోకి వెళ్ళారు. ఆఫీస్లో డిస్కషన్ జరిగింది. డిస్కషన్ జరిగిన తర్వాత కళానిధి మారన్ గారు అట్లీకి షేక్ హ్యాండ్ ఇచ్చారు. కట్ చేస్తే ఫ్లైట్ లాస్ ఏంజలీస్, లాస్ ఏంజలీస్లో దిగారు బన్నీ అట్లీ ఇద్దరు లాస్ ఏంజలీస్లో దిగి హాలీవుడ్ స్టూడియోలు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి స్టూడియోలోకి వెళ్తున్నారు. అక్కడ అంతకుముందు తీసిన హాలీవుడ్ సినిమాల తాలూకా ఆ విజువల్స్ అవన్నీ చూస్తున్నారు. అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ అంతా చూస్తున్నారు. ఆ తర్వాత అక్కడ ఉన్న టెక్నీషియన్ అందరితోటి హాలీవుడ్ టెక్నీషియన్స్తో మాట్లాడుతున్నారు. హాలీవుడ్ టెక్నీషియన్లు ఏమంటున్నారు, అసలు ఈ కథ విన్న తర్వాత అసలు మాకు మతి పోయిందని ఒకడు, మా మైండ్ స్పిన్ అయిపోయింది అంటే గిర్ర గింగిరాలు తిరిగిపోయింది మా మైండ్ అని ఒకడు, అద్భుతమైన కథ అని ఒకరు, అసలు ఎప్పుడెప్పుడు ఈ సినిమాలో మేము పార్ట్ అవుతామని ఎదురు చూస్తున్నామని ఒకళ్ళు, ఓ వాళ్ళ ఎగ్జైట్మెంట్ అని చెప్పేస్తున్నారు. హాలీవుడ్ రేంజ్ వాళ్ళందరూ కూడా ఆ టెక్నీషియన్స్ మన తెలుగు సినిమా మన బన్నీ సినిమాకి ఎప్పుడు పనిచేస్తామని చెప్పి ఆత్రంగా ఎదురు చూస్తున్నామని చెప్తున్నారు.
కట్ చేస్తే దాంట్లో ఒక క్యాప్షన్ ఇచ్చారు, when masses meet magic. అంటే ఒక మాస్ హీరో ఒక మ్యాజిక్ చేస్తే ఎలా ఉంటుంది అంటే, ఒక మాస్ హీరో పుష్ప లాంటి ఒక మాస్ క్యారెక్టర్ చేసిన మాస్ హీరో, దానికి అట్లీ లాంటి ఒక డైరెక్టరు, దానికి హాలీవుడ్ లాంటి మ్యాజిక్, అంటే ఆ స్థాయి యానిమేషన్లు, విఎఫ్ విఎఫ్ఎక్స్లు అవన్నీ దాంట్లో ఇన్వాల్వ్ అయితే అసలు ఏ రేంజ్ సినిమా వస్తుంది అనేది ఒక చిన్న ఝలక్ మనకి అలా చూపించారు దాంట్లో. ఇంకా ఊహించుకోవడం మీ ఇష్టం అబ్బా, ఏ స్థాయిలో ఊహించుకుంటారో బన్నీ ఫ్యాన్స్ ఏ స్థాయిలో ఊహించుకుంటారో మీ ఇష్టం. ఒక మాస్ హీరో వెళ్ళి ఒక మ్యాజిక్ చేస్తే హాలీవుడ్ రేంజ్ మ్యాజిక్ ఆ విఎఫ్ఎక్స్ తోటి సినిమా తీస్తే, అట్లీ లాంటి ఒక మాస్ డైరెక్టర్ ఆ సినిమాకి డైరెక్షన్ చేస్తే, కళానిధి మారన్ లాంటి ప్రొడ్యూసర్, ఎంతన్నా డబ్బులు పెట్టగలిగిన ప్రొడ్యూసర్ సన్ పిక్చర్స్ దానికి ప్రొడ్యూసర్గా ఉంటే ఇక అసలు ఏ రేంజ్కి వెళ్తుంది. అసలు ఆ గ్లిమ్స్కే ఇచ్చిన మ్యూజిక్కే అసలు ఒక రేంజ్ పెంచేసింది. అసలు ఏంటి ఎక్స్పెక్టేషన్స్ పెంచేసింది ఆ మ్యూజిక్ వెనకాల, ఆ గ్లిమ్స్కి ఇచ్చిన మ్యూజిక్కే. రేపొద్దున ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్, ఒక మంచి టెక్నీషియన్స్, హాలీవుడ్ రేంజ్ టెక్నీషియన్స్, మంచి పాటలు, మంచి హీరోయిన్, వీళ్ళందరూ దీనికి అన్నిటికీ యాడ్ అయిపోతే ఒక మంచి కథతోటి ఒక మాస్ కథని హాలీవుడ్ రేంజ్లో చెప్తే ఎలా ఉంటుంది అనేది ఎలా ఉంటుందో మనకి రాబోయే రోజులు చూడ చూపించబోతున్నారు Bunny and Atlee. A A twenty two into A six అని మనకు చూపించారు. ఏఏ ట్వంటీ టూ అంటే అల్లు అర్జున్ ట్వంటీ టూ ఇరవై రెండో సినిమా, ఏ సిక్స్ అట్లీ ఆరో సినిమా. సో దీనికి మీరు ఇష్టం, మీరు ఎంత ఊహించుకుంటారో ఊహించుకోండి, అంతకి తగ్గట్లాగానే ఉంటుంది. ఇంకా అంతకన్నా మీరు ఎంత ఊహించుకున్నా అంతకి ఇంత తగ్గకుండా అంతకు అంత రేంజ్లో ఉంటుందని చెప్పి ఆల్రెడీ బన్నీ అండ్ టీమ్ మనకి చూపించేశారు. చూద్దాం రాబోయే రోజుల్లో ఈ సినిమా ఎలా ఉంటుంది. దుబాయ్లో ఆల్రెడీ ఇప్పటికే దీనికి సంబంధించిన స్టోరీ డిస్కషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్. సో ఏ రేంజ్లో సినిమా ఉంటుంది అనేది చూద్దాం. అప్పుడు అన్నీ ఒకేసారి మాట్లాడేసుకుంటే అయిపోదు కదా, దానికి సంబంధించిన వివరాలు బయటకు వస్తూ ఉంటే అవన్నీ మనం మాట్లాడుకుంటూ ఉంటాం. సో మీరు ఊహించుకుంటూ ఉండండి, బన్నీ ఫ్యాన్స్ అంతా ఊహించుకుంటూ ఉండండి, హాలీవుడ్ రేంజ్కి బన్నీ వెళ్ళబోతున్నాడు, ఎలా ఉంటాడు బన్నీ, హాలీవుడ్ రేంజ్లో బన్నీ ఎలా ఉంటాడు, ఆ కథ ఎలా ఉంటుంది, ఆ కథలో బన్నీ ఎలా ఉంటాడు, ఎలాంటి గెటప్లో ఉంటాడు, అట్లీ ఏ విధంగా చూపిస్తాడు, బన్నీని ఏ విధంగా చూపిస్తాడు, ఇవన్నీ మీరు ఊహించుకుంటూ ఉండండి. మనం కూడా దీని మీద అప్డేట్స్ వచ్చినప్పుడల్లా మాట్లాడుకుంటూ ఉందాం. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన వేదాంత ఛానల్ని, వేదాంత గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.